శంకర్ బాబు, సుధాకర్ అన్న, ఆవునూరు సుధాకర్ అన్న, బాబ్జీ అన్న, బాబ్జీ అన్న, విజయ, విజయ ఉందే పోయిందా? తెలుగు విజయ ఇట్రండి.
నల్లతీగల శ్రీను వాస్తవానికి చాలా మంచి పాటలు రాసిండు. కొద్దిగా అనారోగ్యం కారణాల వల్ల ఇప్పుడు పాటలు మళ్ళీ రాయలేకపోయిండు. మొన్న ఇంతకుముందు పాడిన పాట తనకు అన్న ఒక పాట ఉన్నది, పరిస్థితికి ఇది అది అంటే సరే పేమెంట్ ఏం అవసరం లేదని చెప్పి పోయి పాట పాడినాము. కానీ దురదృష్టం ఏంటంటే ప్రొడ్యూసర్ ఈయనకు డబ్బులు ఇవ్వలేదు, నా డబ్బులు ఇవ్వలేదు, ఆయన డబ్బులు కూడా ఇవ్వలేదట. పాట పాడించుకున్నాడు. సరే మనోడు ఓ రూపాయి మనం హెల్ప్ చేసినట్టయితే అని చెప్పినా కూడా ఆ ప్రొడ్యూసర్ ఇవ్వలేదు. ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ ఇక పోనీతిగా అందరం మనిషి చేస్తే తనకు అండగా ఉండగలుగుతాం.
పంచాయతీ పెడతాం మళ్ళీ.
ముక్కెర ముక్కెర సంపద
మరి మీకు తను అడగడం కూడా నాకు బాధ అనిపించింది. ఒక కళాకారుడు అది నా పరిస్థితి ఇది, నా భార్య నా పిల్లల్ని పోషిస్తుందని చెప్పి అనడం, మీకు తోచినంత సాయం చేస్తే అందరం మాతోటి మొదలు పెట్టుకొని సాయం చేయాలని కోరుకుంటున్నాను. ఒకవేళ సాయం చేసేటోళ్ళు ఉంటే చప్పట్లు కొట్టండి, సాయం చేసేటోళ్ళు మాత్రమే. సాయం చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారో చప్పట్ల ద్వారా తెలుస్తుంది. మీకు ఎంత దోస్తే అంత మనోని కోసం మనం చేస్తే తప్పులేదు. ఎన్నో కార్యక్రమాలకు పోతుంటాం, తాగుతుంటాం, తిరుగుతుంటాం, దుబారా ఖర్చు ఎంతో పెడతాం. ఆ ఆత్మీయ మిత్రుడు మన తోటి కళాకారునికి ఇస్తే సంతోషం. అందరూ కూడా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను.
మిత్రులారా, నల్లతీగల శ్రీనివాస్ గొప్ప రచయిత, మంచి గాయకుడు కూడా. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి ఈ ప్రకారంగా రావటం అనేది బాధాకరం. ఈ తమ్ముడు రాసినటువంటి రెండు పాటలు, ఒకటి డ్రగ్స్ మీద ఉన్న పాట, అది నేనే పాడుతున్నా. ఇంకోటి డ్యూయట్ సాంగ్, నేను మరి మా శిష్యురాలు సత్రం సరిత మేము పాడటానికి మేము ఆల్రెడీ ఒప్పుకోవటం కూడా జరిగింది, పాడతాం కూడా. Thank you.
Nallateegala సీనన్న ఎన్నో పాటలు రాసిండు.
మిత్రుడు గోనెల సమ్మయ్య గారు మరి మన ముందుకొచ్చి, సమ్మన్న ఏడున్నాడు?
కాకపోతే
నువ్వే ఇస్తురా? ఏ ఇస్తురా?
తన పాటలు విన్నాం కానీ అన్ననే ఈ రచన నల్లతీగల శ్రీనివాస్ అని చెప్పి ఎవరికి కూడా తెలియదు.
అమ్మ ఫౌండేషన్ తీసుకోండి. వినోద్, డప్పు వినోద్ అదులే.
పిటపిటలాడుతున్నావమ్మ పిల్లో పిల్లో, నీ పిరికెడు నడుము ఉయ్యాలుగే పిల్లో పిల్లో. పిటపిటలాడుతున్నావమ్మ పిల్లో పిల్లో, నీ పిరికెడు నడుము ఉయ్యాలుగే పిల్లో పిల్లో. ఇట్లా ఎన్నో పాటలు రాసిండు. అన్నతో కూడా నేను చాలా పాటలు ఒక ఆల్బంలో రాయడం జరిగింది. సూర్యచంద్ర ఆడియోస్లో ఇద్దరం కలిసి రాసాము.
కంటే సాయన్న 1000 రూపాయలు.
శంకరన్న సారంగపాణి అప్పటి నుంచి వాళ్ళకు కూడా రాసిండ్రు. అవును అన్న సార్, అవును సార్. రవి బుర్ర గాన్ల నరసయ్య గారు 1000 రూపీస్. బ్రదర్ ఇచ్చే సమ్మన్న వెళ్ళాను. దా దా చారి పెద్దపల్లి ప్లీజ్.
Hello hello.
మేము పాటలై పాడతాం అనే పాటను మేము ఎన్నోసార్లు పాడుకున్నాం, కానీ అన్న రాసిండు అనే సంగతి ఇప్పుడు తెలిసిందన్న. మీ బాధ మీ గాథ వింటే మాకు దుఃఖం వస్తుంది, కానీ సరే ఎవరి బాధ ఎట్లుంటుందో భగవంతుని గారు, కానీ మా వంతుగా చిన్న సాయం అన్న స్వీకరించాలి. ఒక 1000 రూపాయలు మా తరపున.
హైదరాబాద్కి వస్తే ఇక్కడ ఎట్లా రాగలుగుతారు? నువ్వే నర్సంపేటకు పోరా అది జర స్టెథోస్కోప్ తీసుకొని ఎట్లా ఎట్లా డాక్టర్ సాబ్. అక్క వస్తుంది మన 500 రూపీస్. నేర్రాల కనకలక్ష్మి మా అక్క, మా పెద్దక్క. గసుకంటి కుమార్ గారు 500. PhonePe number, PhonePe number చెప్పమంటున్నారు.
883.
83 నాకు 83 284 70 955 83 284 70 955. Nallateegala Srinivas, Google Pay and PhonePe. Okay, 1000. పేరు చెప్పకు. శ్రీనన్న, దాసరి శ్రీనన్న ఎంతనే ఎంతో కొంత తోచినంత ప్రేమగా. కందుకూరి బ్రహ్మచారి గారు. వినోద నువ్వేమి ఇయ్యవా? అందరికీ సాగే అందరు ఎత్తావు నువ్వు. ఫోన్పే నీ పేరు వచ్చిందో రాదో నేను మళ్ళీ ఫోన్ చేసి కనుక్కుంటా శ్రీనన్న.
తప్పకుండా నా స్క్రీన్ షాట్ కూడా మీకు పెడతా.
ఓకే, ధన్యవాదాలు.